ప్రతిక్షణం సమాజం కోసం మీ మిత్ర న్యూస్.
भारत माता की, भारत माता की। శాంతి కుమార్ గారి నాయకత్వం.
జై శ్రీరామ్. రామ జన్మభూమి అయినటువంటి అయోధ్యలో వెలిసిన కొత్త ఆలయంలోని బాలరాముణ్ణి దర్శించడానికి మహబూబ్ నగర్ నుంచి ఒక స్పెషల్ ట్రైన్లో రామ భక్తులందరూ కూడా బయలుదేరి వెళ్తున్న సందర్భంగా వాళ్ళ యొక్క ప్రయాణం సుఖమయం కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే వాళ్ళు వెళ్తుండగా చాలా ఉల్లా- ఉత్సాహంగా, ఉల్లాసంగా రామభజన చేస్తూ వెళ్ళాలని వారిని కోరుతున్నాను. అంతేకాకుండా ద్విగుణీకృతమైన ఆ బాలరాముని యొక్క విగ్రహాన్ని చూసి వీళ్ళు సంపూర్ణంగా వాళ్ళు ప్రేరణ పొంది ఆనందంతో వాళ్ళ జీ జీవితం ధన్యం చేసుకొని తిరిగి సంతోషంగా రావాలని వాళ్ళని మనస్ఫూర్తిగా నేను ఆకాంక్షిస్తున్నాను. జై శ్రీరామ్, జై శ్రీరామ్.